దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి 9వ రోజు అలంకరణ, దుర్గాదేవి అలంకరణ, అమ్మవారికి పెట్టే నైవేద్యం కదంబంkadhabam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు బియ్యము, అరకప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా 3 సార్లు కడిగి అరగంట పాటు నానబెట్టుకోండి. నీటిని యాడ్ చేసుకునేటప్పుడు 1కి 2 కప్పుల నీటిని యాడ్ చేసుకుని కుక్కర్లో పెట్టుకునేసి ఉప్పు పసుపును యాడ్ చేసుకుని 3 విజిల్లు రానిచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న కూరగాయలే కాకుండా మీరు ఎక్స్ట్రాగా కూరగాయలు కూడా తీసుకోవచ్చు. పోపుకు అలానే చింతపండును కూడా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకునేసి గుజ్జును తీసి పక్కన పెట్టుకోండి. ఈ గుజ్జులో పసుపు, ఉప్పు, కారము, సాంబార్ పొడి అన్నిటిని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. రైస్ ఇక్కడ మనకు పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇందులోకి కూరగాయలు, చింతపండు రసం, ఒక కప్పు నీటిని యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకునేసి కుక్కర్ కి 1 విజిల్ పెట్టుకోండి, సరిపోతుంది. పోపు కోసం 2 టేబుల్ స్పూన్ల నూనెని హీట్ చేసుకునేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, నచ్చితే ఇంగువను కూడా యాడ్ చేసుకుని పోపు పెట్టుకునేసి మనం ముందుగా తయారు చేసుకున్న రైస్ లోకి యాడ్ చేసుకోండి. ఫైనల్ గా కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే కదంబం రెసిపీ రెడీ. చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.